వేరే ఆలోచన లేదు, వేరే కార్యక్రమాలు లేవు, దీని మీదే బతుకుతున్నారు. వాళ్ళను కూడా చైతన్యపరిచాం. ఆటోమేటిక్గా మీరు ఏం చేయాలో, ఏం చేస్తే మీ జీవితాలు బాగుపడతాయో వాళ్ళకు కూడా ఆ విధంగా ప్రభుత్వం నుంచి సహకరించి డ్రోన్స్ పంపించి మూల మూలలా వెతికి ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కడ కూడా గంజాయి లేకుండా మన రాష్ట్రంలో నిర్మూలించగలిగామని చెప్పి తెలియజేస్తున్నాను. అయితే ఇది ఒక రాష్ట్రానిదో ఒక ప్రాంతానిదో కాదు, మిగిలినటువంటి రాష్ట్రాల్లో పండిస్తున్నారు, దాన్ని మన మార్గంలో తీసుకెళ్తున్నారు. ఎవ్రీడే ఏ చెక్ పోస్ట్ దగ్గర చూసినా ఎక్కడ చూసినా కేసులు పట్టుకుంటున్నారు. ఈ పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. నేను గ్రామీణ ప్రాంతాల్లో ఉంటున్నాను. యువత చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఒకసారి అలవాటైతే దీన్ని మానడం చాలా కష్టమైనటువంటి పని. ఒకరికి చూసి ఒకరు ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవుతున్నారు. ఆనందం కలిగినా డ్రగ్స్ తీసుకుంటున్నారు, బాధ కలిగినా డ్రగ్స్ తీసుకుంటున్నారు. డ్రగ్స్ తీసుకున్న తర్వాత ఆ వ్యక్తికి తల్లి లేదు, చెల్లి లేదు, మంచి లేదు, చెడు లేదు. ఆయనకు ఆ ఆలోచన ఏ విధంగా ఉంటే ఆ ఆలోచనతోనే ముందుకెళ్తున్నారు. అందుకే ఈరోజు అమాయకులైనటువంటి ఆడపిల్లల మీద, ఆడబిడ్డల మీద ఎన్నో అఘాయిత్యాలు జరుగుతున్నాయంటే ప్రభుత్వం ఈరోజు డేగ కన్నుతో చూసినా దీన్ని కొంతవరకు మనం కార్యక్రమాలు అరికట్టలేకపోతున్నామంటే దానికి ప్రధాన కారణం డ్రగ్స్, గంజాయి. అందుకే ఈ రెండింటినీ అరికట్టగలిగితే ఆటోమేటిక్గా వ్యవస్థ బాగుంటుందని ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని చేస్తున్నాం. దానికి అందరూ సహకరించాలి, చర్చించాలి, సిగ్గుపడకూడదు. ఈరోజు వీడియోలు చూపించాం, సిగ్గుదేనికి? చైతన్యపరచాలంటే దానికి మార్గాలు అనేకం ఉన్నాయి. క్లాసుల్లో చర్చించాలి, ఇంటిలో తల్లిదండ్రులు డిస్కస్ చేయాలి, స్కూల్లో టీచర్లు డిస్కస్ చేయాలి. దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు వస్తాయో చెప్పి చైతన్యపరిచి ఈరోజు విద్యార్థిని విద్యార్థులకి మనందరం బాగు చేయవలసినటువంటి బాధ్యత ఉంది. ఈరోజు గ్రామాల్లో నేను చూశాను, ఎవడైతే గంజాయి తీసుకుంటారో, ఎవడైతే డ్రగ్స్ తీసుకుంటాడో ఇష్టానుసారంగా వ్యవహరిస్తారు. వాళ్ళకి ఎవరైనా అడిగితే సైలెంట్గా ఉంటాడు. రాత్రి వాడి ఇంటి మీదకి వెళ్తున్నారు.
రాత్రి ఆయన ఎక్కడి నుంచైనా వస్తే మధ్యలో అటకాయించి, ఏరా నన్నే నువ్వు అడుగుతావా, నీ సంగతి తేలుస్తానని దాడులు చేసినటువంటి పరిస్థితి ఈరోజు కళ్ళ ముందు మనకు కనిపిస్తున్నది. అందుకే ప్రజలందరూ ఈరోజు టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి ఇచ్చాం. మీరందరూ సమాచారాన్ని పోలీసులకు ఇవ్వండి. మీ గ్రామంలో, మీ ప్రాంతంలో ఒకరో ఇద్దరో ముగ్గురో డ్రగ్స్కి ఎడిక్ట్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళు ముగ్గురే కదని మనం గాలికి వదిలిస్తే ముగ్గురు ముప్పై మంది అవుతారు, ముప్పై మంది మూడు వందల మంది అవుతారు. అదే మీరు సమాచారాన్ని పోలీసులకు ఇవ్వగలిగితే ఆ ముగ్గురిని తీసుకొచ్చి మీకు స్పష్టంగా హామీ ఇస్తున్నాం, సమాచారం ఇస్తే ఆ విద్యార్థిని విద్యార్థులకు తెచ్చి ఏదో కేసులు పెట్టి జైల్లో పెట్టి వాళ్ళ జీవితాలు నాశనం చేయడానికి ఈ ప్రభుత్వం లేదు. వాళ్ళని తీసుకొస్తాం, ఎడిక్ట్ సెంటర్లో పెడతాం, వాళ్ళకి మంచి మార్గంలో మళ్ళీ పెట్టి ఈ సమాజంలో దీన్ని అరికట్టడానికి ప్రయత్నం చేస్తాం. దీనికి అందరూ బాధ్యతగా తీసుకోవాలి, ఇది అందరూ ధర్మంగా తీసుకోవాలి. అప్పుడే దీన్ని మనం అరికట్టగలమని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఉత్తరాంధ్ర అంటే ఒకప్పుడు ఉత్తరాంధ్ర ఎవరైనా మాట్లాడితే ఇది గంజాయికి ఒక కేంద్రం, గంజాయికి ఒక రాజధానిగా మాట్లాడారు. సంవత్సరంలో దీన్ని అరికడుతూ విశాఖపట్నాన్ని అనేకమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో తీసుకొచ్చి ఈ ప్రాంతంలో యువతకి మేలు చేయాలని, వారి భవిష్యత్తుని మంచి మార్గంలో తీసుకెళ్లాలని ఈ ప్రభుత్వం మనస వాచ కర్మన చిత్తశుద్ధితో పనిచేస్తుంది. దీనికి ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వండి, ప్రతి ఒక్కరూ దీనికి సహకారం అందించండి అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మనం ఒక ఛాలెంజ్గా తీసుకోవాలి. మన జిల్లాలో గంజాయి పండడం లేదు, కానీ మన జిల్లా గుండా
రవాణా వెళ్తుంది. దీనివల్ల మన జిల్లా కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి మీకు ఎక్కడైనా సమాచారం ఉంటే ఫలానా వ్యక్తి దగ్గర గంజాయి ఉంది, ఫలానా బడ్డీ దగ్గర గంజాయి అమ్ముతున్నారు, ఫలానా వ్యక్తి చైన్ సిస్టంలో సప్లై చేస్తున్నాడు అని మీరు సమాచారం పోలీస్ వ్యవస్థకి ఇవ్వకపోతే అది క్యాన్సర్ జబ్బు లాంటిదే. క్యాన్సర్ జబ్బు ఉంటే దానికి మనం ట్రీట్మెంట్ చేయకపోతే ఒంటిలో ఒక అవయవానికి వస్తుంది. దాన్ని మనం గుర్తించి దానికి మనం ట్రీట్ చేయకపోతే మొత్తం బాడీ అంతా వ్యాపించే పరిస్థితి వస్తుంది. దీనికి ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని గంజాయి రహిత రాష్ట్రంగా తయారు చేయాలి, గంజాయి రహిత శ్రీకాకుళం జిల్లాగా తయారు చేయాలి. దీనికి మనందరం చేయి చేయి కలిపి పోలీసులకు సహకరించి మనం ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రభుత్వాలు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. ఐదు సంవత్సరాలు ఇటువంటి కార్యక్రమాలు లేవు, గంజాయి గురించి మాట్లాడినటువంటి నాయకులు లేరు, సందర్భాలు లేవు. కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. ఎప్పటికైనా సరే మనందరం దీన్ని అరికడదామని, దానికి మీరందరూ బాధ్యతలు కావాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో నాకు చాలా పనులున్నా ఇంతకంటే ముఖ్యమైన కార్యక్రమం ఇంకొకటి లేదు. ఇంత.